ప్రైజ్లు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య కృపలో నూతనమైన వాగ్దాన ప్రకారము నిత్యము ఆయన నామమును ధ్యానించుకుంటూ ఆయన స్తుతిస్తున్నారు కదా. అయితే మన ప్రభు ఈ దినము మనతో మాట్లాడుతూ మన కుటుంబంలో ఆశీర్వదింప దీవింపబడాలని ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట కూడా అంజూరపు చెట్టు కింద మరి నతానియేలు ఉన్నప్పుడే మునిపే అతనికి తెలియక మునికి మన యేసయ్యకి తెలుసు ఆయన ఎక్కడ కూర్చున్నాడు, ఎందుకు వచ్చి నాకున్నాడని. దాన్ని బట్టి ఈ రోజు మన ప్రభు మనకిచ్చిన వాగ్దానము ఏది కూడా ఆయన నమ్ముకున్న బిడ్డలకు మేలు కలుగును, గొప్ప కలుగునని చెప్తున్నాడు కదా. మరి దినము మరి ఆ ప్రభు చెప్తున్న మాటలు చూసినట్లయితే యోహాను సువార్త ఒకటో అధ్యాయము యాభై వచనములో వీటి అన్నిటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. ఎవరితో చెప్పినాడు? నతానియేలుతో వీటి అన్నిటికంటే గొప్ప కార్యములను నువ్వు చూచిదవు అని చెప్పినాడు. ఇజ్రాయేలులో ఆయన ఏ కపటము లేనట్టి వాడుగా, మంచివాడుగా, ఆయన ఆయనకు కనిపించినట్టుగా నతానియేలుతో యేసుస్వామి అంటున్నాడు, నతానియేలు, ఇజ్రాయేల్ జనములోని నీవు చాలా గొప్పవాడిగా, అంటే నీ హృదయము కపటం లేనివాడిగా, మంచివాడు అని దేవుడే అతను చూసి గమనించినాడు. అతనికి సమాధానము శాంతితో ఆయన మాట్లాడి ఉన్నాడు. అందుకే అంటున్నాడు, పిలుపు పిలుపు కూడా అంటున్నాడు, మరి నజరేయులో మరి ఒక యేసుక్రీస్తు వచ్చుచున్నాడు, వస్తావా చూస్తావా అన్నప్పుడు నజరేయుడు అనే గ్రామానికి ఆయన వచ్చుచుంటే ఆడ ఒకటి అద్భుతం ఏమైనా జరగబోనా, ఏమైనా జరుగుతుందా అన్నట్టుగా నతానియేలంటే మరి ఆ గ్రామంలో ఏది కూడా ఇంత ముందు జరగలేదు. కానీ యేసు ప్రభు వారు మరి ధర్మశాస్త్రం నెరవేర్చటానికి ఆయన నజరేయుడికి రాబోచున్నాడు, వచ్చుచున్న వాడిని నువ్వు కూడా వస్తావా, వచ్చి చూస్తావా అన్నప్పుడు అలాంటిది గొప్పదేమైనా కార్యములు జరగబోతున్నప్పుడు ఇంతకంటే గొప్ప కార్యములు నువ్వు చూచుదువని మరి నతానేలుతో మాట్లాడినట్టుగా ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా ఎన్నో కష్టాలు శారీరకంగా, ఆర్థికంగా, మరి అనేక విషయములలో, బిజినెస్లలో, మీరు చేస్తున్న పనులలో ఎక్కడెక్కడైనా కూడా మరి ఆశ్చర్యకార్యములు చూడలేదేమో కానీ ఇంకా రక్షింపబడినటువంటి వాడు రక్షింపబడాలన్నా ఇది సమయము గనక ప్రతి ఒక్క కుటుంబంలో రక్షణ లేని వారికి రక్షణ చూపించే సమయము. ఈ విధంగా మరి అనేక మారు మనసు లేని వారికి మారు మనసు కలిగేది, పశ్చాత్తాపపడాలని ప్రతి బిడ్డకును. మరి ఈ విధంగా మరి ఏ కుటుంబం అయితే ఆయన పైన ఆధారపడి అద్భుతములు చూడాలని యేసు ప్రభువే మీ దగ్గరికి వచ్చుచున్నప్పుడు నతానియేలు అంటున్నాడు, మరి మీరు ఎక్కడి నుంచి మరి అయా మిమ్మల్ని నేను చూడలేదన్నప్పుడు ఆయన అంటున్నాడు, నతానియేలు అంటున్నాడు, అయా నతానేలు తన వద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇజ్రాయేలు ఇజ్రాయేలును, ఇతని యందు ఏ కపటము లేదని చెప్తున్నాడు. ఇజ్రాయేల్ జనంలో అందరిలో కూడా ఈయనలో ఏ కపటం లేదంటున్నాడు. అట్లంటే నతానేలు మరొక మాట అన్నాడు, బోధకుడా నీవు దేవుని కుమారుడివి, ఇజ్రాయేలు రాజు అని ఆయనతో చెప్పెను. చూడండి, మీరు దేవుని కుమారుడు అయ్యా, ఇజ్రాయేలు రాజు అయ్యా నువ్వు, మరి నిజంగా నన్ను నువ్వు గుర్తెరుగుతున్నావంటే నిజమే కదా. మరి అయితే నతనయేలు ఒప్పుకున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా ఆ నిజంగా మనం ఒప్పుకొని ఆయన అంజూరపు చెట్టు కింద ఉన్న ఆయన ఉన్నప్పుడే అంతకు ముందే దేవునికి తెలుసు కాబట్టి అద్భుతములు ఆశ్చర్యకరం నడిపించేవాడు గొప్పవాడని తెలుసు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా మన కుటుంబంలో మనమందరం కూడా మేలు కలగాలంటే, అద్భుతములు చూడాలంటే ప్రార్థన ద్వారా తప్పితే ఏరే మార్గంలో అద్భుతములు చూడలేం. మరి ఎందుకంటే శిష్యులు కూడా అద్భుతములు ఆశ్చర్యకారములు చూసింది ఎక్కడంటే, మేము ఎందుకు ఆ దెయ్యములను వెళ్ళకొట్టలేకపోయినామనే శిష్యులు ప్రభుని అడిగినప్పుడు ప్రభు అంటుండు, ప్రార్థన ద్వారా తప్పితే ఏరే మార్గములో ఏ శోధనలు మనము విడుదల చేసుకోలేం. నిజమే కదా. కాబట్టి ఈరోజు నతనయేలును ఆయన గమనించున్నాడు, ఏ కపటం లేనివాడు అంటున్నాడు. అయితే ఈరోజు నిన్ను నన్ను కూడా ఏ కపటం లేనివాడని మన తండ్రి మనములో చూసి గమనించాలి. ఆయన చిత్తములో మనం ప్రేమైన బిడ్డలుగా నడుచుచున్న వారుగా ప్రభువే మనల్ని ఎన్నుకోవాలి కదా. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన నామములో ఆయన చిత్తములో అనేక సంవత్సరముల నుంచి అనారోగ్యం పొందుకుని ఉంటున్నాము. ఆరోగ్యాన్ని ఆయన ఇచ్చేవాడుగా పిలుచుచున్నాడు. ఆయన వచ్చి ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు నిన్ను నన్ను ప్రేమించిన గొప్ప దేవుడు ప్రతి కుటుంబంలో ఎన్నో ఇబ్బందుల్లో ఎన్నో బాధలలో ఉంటున్న కుటుంబంలో కానీ సంతోషంగా ఆనందంగా మనుషుడికి లోకంలో ఎప్పుడు కనిపిస్తుంది అంటే లోకం వదిలిన తర్వాత అనుకుంటారు. కాదు, మనం ఈ లోకంలో ఉన్నప్పుడే మన ప్రవర్తన బట్టి మన నీతిని బట్టి నతానేలును ఏ విధంగా అయితే గమనించినాడో, కపటము లేనట్టు వాడు ఇజ్రాయేల్ జనాంగంలోనే ఇతడు అనేక మంది ఇజ్రాయేల్ ఉన్నారు, కానీ వారిలో నతానేలు కపటము లేని వాడని దేవుడే అతన్ని ఒక ఏర్పాటు చేసుకున్నాడు. అతన్ని గమనించినాడు. ప్రతి కుటుంబంలో దేవుడు గమనించటానికి ఇష్టపడుచున్నాడు. ప్రతి కుటుంబంలో ఆయన రావాలని ఇష్టపడుచున్నాడు. జకరయ్య కుటుంబంకి వెళ్ళినట్టు వాడు నీ కుటుంబంలోకి వచ్చి అద్భుతములు ఆశ్చర్యకారములు చేసి మిమ్మల్ని అభివృద్ధి పరచాలని సంతోషపరచాలని దేవుని ఆలోచనే కదా. అందుకని అంటున్నాడు, వీటి అన్నిటికంటే గొప్ప కార్యములు మీరు చూచెదరు అంటున్నాడు. ఇంకా రాబోయే దినములు ఎంతమంది అయితే దేవుని నామానికి ప్రియ బిడ్డలు లేక ఇంకా లోకములో ఉంటూ లోక మాటలు లోక వ్యవహారము అనేకమైన వ్యవస్థలలో వారు ఇబ్బంది పాలై ఉంటున్నారేమో, కానీ దేవుడు అంటున్నాడు, ఇంకా మీరు వెలుగులో చీకటిలో నుంచి వెలుగులోకి రాబోచున్నారు. దేవుని యొక్క వెలుగు మీ పైన, మీ కుటుంబం పైన, మీ పిల్లల పైన ఇంకా అద్భుతములు ఆశ్చర్య కార్యములను చూడబోయే సమయం గనక ఈ సమయాన్ని పోగొట్టుకోకుండా సద్వినియోగం చేసుకోమని చెప్పిన యేసయ్యే నజరేయుడికి వచ్చుచున్న యేసయ్యను వస్తావా, మరి అక్కడ ప్రభు వచ్చున్నాడని పిలుపు ఏ విధంగా అయితే నతానయేలుని పిలిచినాడో, నువ్వు నేను కూడా ప్రతి కుటుంబంలో ఉన్నట్టు ప్రతి బిడ్డ దేవుని నామంలో లేక రక్షణ ఉన్నట్టు వారందరూ కూడా ప్రభునామం నడిపిస్తాం. అందుకు ప్రభు ఈ మాటలు ఆశీర్వదించి దీవించాలని, మరి యూట్యూబ్లో వాట్సాప్లో చూస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించాలని ప్రభు పేట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా గల తండ్రి, పరిశుద్ధుడా, అయా నతానేలుని చూసినప్పుడు నా ప్రభువా, ఇతడు మరి ఏ కపటము లేనివాడు, ఇతను ఇజ్రాయేల్లోనే ప్రత్యక్షము కలిగిన వాడు అని ఏ విధంగా గుర్తెరిగినారో ప్రభువా, ప్రపంచంలో ప్రతి బిడ్డను కూడా ఆ విధంగా గుర్తెరిగి ఆ మరి ఏ కపటం లేనట్టు వారికి మేము నీకు కనిపించాలి, ఏ మచ్చ లేనట్టు వారికి నీకు కనిపించాలి. మీరు వచ్చినప్పుడు సంతోషముతో ఆనందముతో నీ ప్రియమైన బిడ్డలుగా మమ్మల్ని తండ్రి నువ్వు ప్రేమించటానికి ఏ విధమైన ఆలోచన కలిగి జీవించాలనో మీ చిత్తంలో జీవించ సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.